ఢిల్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బిజీబిజీగా గడుపుతున్నారు. పార్టీతో పాటు ప్రభుత్వానికి సంబంధించిన పలు అంశాలను హైకమాండ్తో చర్చించేందుకు ఢిల్లీ వెళ్లిన సీఎం తొలుత ఏఐసీసీ రాజకీయ వ్యవహారాల ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో భేటీ అయ్యారు. నిన్న పొలిటికల్ అఫైర్స్ కమిటీలో తీసుకున్న నిర్ణయాలను వేణుగోపాల్కు వివరించారు. నామినేటెడ్ పదవులు, ఎమ్మెల్సీల ఎంపిక, మంత్రివర్గ విస్తరణపై అధిష్టానంతో చర్చించనున్నారు. రైట్, ఇదే అంశంపై అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. Gopi.
Yes sir, Telangana CM Revanth Reddy Delhi చేరుకున్నారు. ప్రస్తుతం తెలంగాణ వ్యవహారాలకు సంబంధించి పార్టీ అలాగే ప్రభుత్వ పదవులకు సంబంధించిన అంశం పైన అధిష్టానానికి ఒక నివేదిక ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ పర్యటనలో మొదట కేసీ వేణుగోపాల్ ఏఐసిసి ప్రధాన కార్యదర్శి, రాజకీయ వ్యవహారాలకు సంబంధించిన ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ఆయన నివాసానికి నేరుగా ఎయిర్పోర్ట్ నుంచి ఆయన నివాసానికి వెళ్లి సుమారు 20 నిమిషాల పాటు కేసీ వేణుగోపాల్తో భేటీ కావడం జరిగింది. తెలంగాణ పిఎస్సిలో తీసుకున్న, కాంగ్రెస్ పిఎస్సిలో తీసుకున్న నిర్ణయాలు, నివేదిక అంశాలని కేసీ వేణుగోపాల్కు వివరించారు. ప్రధానంగా నామినేటెడ్ పదవులు, ఎమ్మెల్సీల ఎంపిక, అలాగే మంత్రివర్గ కూర్పులో ఎవరికి స్థానం కల్పించాలి, ఈ అంశాలతో పాటుగా ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీల అమలుకు సంబంధించిన కార్యాచరణ పురోగతి, వీటన్నిటికి సంబంధించిన అంశాలను కూడా ఆయనతో చర్చించినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ రాత్రికి రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఆయనకి ప్రత్యేక నివాసాన్ని కేటాయించడం జరిగింది. తొలిసారి ఇప్పటి వరకు సీఎం కేసీఆర్, గత మాజీ సీఎం కేసీఆర్ ఉన్న నివాసాన్ని ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డికి కేటాయించడం జరిగింది. తుగ్లక్ రోడ్ 23 నివాసాన్ని, అధికారిక నివాసాన్ని ఆయన కేటాయించడం జరిగింది. గత వారమే అధికార యంత్రాంగం అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ రోజు ఆయన కేసీ వేణుగోపాల్తో సమావేశం ముగించుకుని ఆ నివాసానికి వెళ్లి ఆ నివాస పరిసరాలని అలాగే నివాసాన్ని పూర్తిగా పరిశీలించడం జరిగింది. అలాగే ఈ రోజు అక్కడ ఒక విందు కార్యక్రమం కూడా జరగబోతున్నట్లుగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు, అలాగే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే సహా సీనియర్ నేతలు, ఢిల్లీలో ఆయనకు సన్నిహితంగా ఉన్న వివిధ పార్టీలకు సంబంధించిన ఎంపీలు, ఆయన సీఎం అయిన తర్వాత తొలిసారి ఆయన అధికారిక నివాసాన్ని కేటాయించిన తర్వాత అక్కడ ఒక విందుని ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఆ ఏర్పాట్లను కూడా ఇటు రేవంత్ రెడ్డి పరిశీలించినట్లుగా సమాచారం. సో ఆయన 3 నుంచి ఆ నివాసాన్ని పరిశీలించిన తర్వాత ప్రస్తుతం యమునా అపార్ట్మెంట్స్ ఎంపీగా ఉన్నప్పుడు ఆయనకి కేటాయించిన యమునా అపార్ట్మెంట్స్ లోని 902కి ప్రస్తుతం ఆయన వచ్చారు. సో ప్రైవేట్ కార్యక్రమం ఎక్కువగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇటు పైన కన్నా వ్యక్తిగతంగా ప్రత్యేకంగా ఈ సీఎం అయిన తర్వాత ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఆయనతో పనిచేసిన సహచర ఎంపీలకి, అలాగే సీఎం అయిన తర్వాత ఇటు ఇక్కడ ఉన్న ఎంపీలందరికీ కూడా ఒక పార్టీ ఇచ్చేందుకు ఆయన ఢిల్లీ వచ్చినట్లుగా తెలుస్తోంది. సో పార్టీ పదవులు అలాగే అంతర్గత విషయాలు వీటన్నిటికి సంబంధించిన అంశాలపైన నివేదిక ఇస్తూనే ఈ విందు కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆయన ప్రత్యేకంగా ఢిల్లీ వచ్చినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన యమునా 2లో ముఖ్యంగా సేద తీరుతున్నారు. ఈ రోజు ఎటువంటి అపాయింట్మెంట్స్ లేవు అని చెప్పి కూడా చెప్తున్నారు. ఎందుకంటే మరి కాసేపట్లోనే అశోక హోటల్లో ఇండియా కూటమికి సంబంధించిన నాలుగో భేటీ జరగబోతుంది కాబట్టి ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలంతా కూడా ఆ సమావేశంలో పాల్గొంటారు. సాయంత్రం లేట్ నైట్ వరకు కూడా ఆ సమావేశం కొనసాగే అవకాశం ఉంది. 7-8 గంటల వరకు కూడా ఆ ఇండియా అలయన్స్ కి సంబంధించిన భేటీ జరిగే అవకాశం ఉంది. జాతీయ స్థాయిలో ఇండియా అలయన్స్ సీట్ల పంపకాలు, అలాగే ప్రచార వ్యూహాలు, అలాగే భవిష్యత్ కార్యాచరణ, బీజేపీని గద్దెదించేందుకు ఎటువంటి కార్యాచరణతో ముందుకెళ్లాలి, ప్రభుత్వ వైఫల్యాలు, ప్రజా సమస్యల్ని ప్రచార అస్త్రాలుగా ఎంపిక చేసుకుని వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళడం, ఈ అంశాలపైన ఇండియా కూటమి నేతలు సుదీర్ఘంగా చర్చించబోతున్నారు. కాబట్టి సో ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల నుంచి ఎంపీల సస్పెన్షన్, వీటన్నిటికి సంబంధించిన అంశాలపైన కూడా ఇండియా అలయన్స్ మీటింగ్ లో చర్చించబోతున్నారు. సో రేవంత్ రెడ్డి ఇక్కడ బయట కలిసేందుకు ఎటువంటి షెడ్యూల్స్ కూడా ప్రధాని మోడీ అలాగే ఇతర కేంద్ర మంత్రులు ఎవరికి సంబంధించిన అపాయింట్మెంట్ షెడ్యూల్స్ అనేవి ఇంకా ఏవి కూడా ఖరారు కాలేదు. ఆ దిశలో అయితే ఢిల్లీ పర్యటన లేదని చెప్పి సీఎం వర్గాల నుంచి మనకు వస్తున్న సమాచారం. సో ప్రస్తుతం అయితే ఇటు రేవంత్ రెడ్డి ఆయన అధికారిక నివాసం నుంచి ఇటు ఎంపీగా ఉన్నప్పుడు ఇచ్చిన నివాసం యమునా 902కి చేరుకున్నారు. సో సాయంత్రం తర్వాతే ఆయనకు సంబంధించిన షెడ్యూల్ మీటింగ్స్, అలాగే సాయంత్రం రేవంత్ రెడ్డి ఇవ్వబోతున్న విందుకు సంబంధించి ముఖ్యంగా బయట ఎటువంటి సమాచారం కూడా లేదు. అలాగే ఈ విందుకి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, అలాగే కాంగ్రెస్ సంబంధించిన ప్రముఖులు, సీనియర్లు, అలాగే ఎంపీలందరినీ కూడా ఆహ్వానించినట్లుగా తెలుస్తుంది. సో చూడాలి ఈ పర్యటనలో పదవులు, అలాగే పార్టీ పదవులు, ప్రభుత్వ పదవులకు సంబంధించి, అలాగే నామినేటెడ్ పోస్టులకు సంబంధించి ఏమైనా నివేదికతో అధిష్టానం నివేదికతో ఏమైనా రాష్ట్రానికి వస్తారు. ఈ రోజుతో ఈ పర్యటన ముగియబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. సో ప్రస్తుతం అయితే వ్యక్తిగత ప్రైవేట్ పార్టీ కార్యక్రమం, అలాగే ప్రభుత్వానికి సంబంధించి పార్టీ పదవులకు సంబంధించిన అంశంపైన ఆయన ఢిల్లీ వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇంకా ఎటువంటి షెడ్యూల్స్ అనేవి, అపాయింట్మెంట్స్ అనేవి కన్ఫర్మ్ కాలేదు. రాత్రి తర్వాతే ఏమైనా మీటింగ్స్ ఉంటే ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది.
Okay Gopi, thanks for the updates.